మహావిశాఖ నగర పాలక సంస్థ పరిధి కోట నరవలో టైఫాయిడ్ విజృంభిస్తోంది. కలుషితమైన నీరు సేవించడం వల్లే ఈ పరిస్థితి దాపురిస్తోందని వైద్య వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సచివాలయ వీధిలో పరిస్థితే ఇలా ఉందని వైద్య సిబ్బంది చెబుతున్నారు. ప్రజలకు ఆరోగ్య సూచనలు చేస్తున్నారు.
ఇబ్బంది ఉందో చెప్పండి.
అమ్మ ఇబ్బందుల వల్లే కదమ్మా.
అందరికీ ఇబ్బంది పడేవాళ్ళు.
అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడుతున్నప్పుడు మీరు ఏం చేస్తారమ్మా?
ఎవరు కంప్లీట్ ఎవరు చేస్తారండి? ఇప్పుడు ఇప్పుడున్నా చెప్తాము చేస్తానే ఏమంటారు, ఎవరు పట్టించుకుంటారు?
ఇక్కడ మీ సచివాలయం ఉందమ్మా, సచివాలయంలో
సచివాలయంకి వచ్చిందండి, ఒకరు వచ్చి చేసి అక్కడ పట్టించుకుంటారండి. అట్లా ఒకరు వచ్చి చెప్తే పట్టించుకుంటారండి.
పది మందికి ఉపయోగపడింది కాబట్టి పది మంది ఇది అవ్వాలి.
చూడమ్మా, ఇలాగ నాచు పట్టేసింది. ఇక్కడ బ్లీచింగ్ వేసి మీరే కడుక్కొని మీరే శుభ్రం చేసుకోవాలి.
బ్యాట్లు ఎంతమంది అన్నారు? అటు ఒక ఇరవై మంది, ఒక వంద మంది వెళ్ళి అక్కడ వెళ్ళాలి.
మీ వంతు మీరు శుభ్రం చేసుకోవాలి కదా. అలా నాచు పట్టి ఉండడం వల్ల దోమలు అలాగా గుడ్లు పెట్టేసి అది అది చాలా ఇబ్బంది అవుతుంది.
చూడండి.
ఎంత దారుణంగా ఉందో చూడండి. ఈ నీళ్ళు తాగేస్తున్నాం అని చెప్పి
నీళ్ళు ఎరుపు అసలు అసలు వస్తున్నాయి నీళ్ళు.
ఇలా అసలు బాగోట్లేదు నీళ్ళు పడుతున్నా అంటే
ఏం తాగుదామన్నా నీళ్ళు మంచి వాసన, నాక నాకు వాసన వేస్తున్నాయి.
ఇందులో పెట్టాలి.
నువ్వు గింజలో పడుతుంది వచ్చి తెలుసు. మరి మనం వచ్చేస్తున్నాం, మరగట్టుకుని నీళ్ళు తాగాలి, మరి తాగుతున్నాం. అలాగే కాలాలు అలా ఉన్నాయి, కానీ ఆను పట్టించుకోలేదు.
అలాగా హై ఫీవర్ లాగా వచ్చింది, వన్ నాట్ త్రీ దాటేసింది. దాని తర్వాత వామిటింగ్స్ స్టార్ట్ అయిపోయాయి. తర్వాత కళ్ళు తిరిగి పడిపోవడం, కాళ్ళు చేతులు తేలిపోవడం. తర్వాత మా పిల్లలకి వచ్చింది. నాకు కొంచెం తగ్గింది అనేసరికి పిల్లలిద్దరికి వచ్చింది.
కోటనరవకి వచ్చాము సార్. కోటనరవ అయితే పరిస్థితి ఎలా ఉంది సార్?
డిఎంహెచ్ఓ సార్ ఇక్కడికి రమ్మన్నారు సార్.
మేమైతే ఆల్రెడీ పై అధికారులు చెప్పాము. మొత్తం ఎన్నిసార్లు ఇరవై ఇరవై ఆరు మంది చేసాం సార్. ఇరవై ఆరు మంది కూడా ఇబ్బంది పడుతున్నారు టైఫాయిడ్ వల్ల. వాంతులు విరోచనాలు సార్, పెద్ద చిన్న కాదు కానీ వాంతులు విరోచనాలు. ఈ మెయిన్ ఈ పరిసరాలు శుభ్రం లేదు, వాటర్ అనేది అస్సలు దారుణంగా ఉంది. వాళ్ళు అదే అలవాటు చేసేసుకుంటున్నారు. దీనివల్ల ఏంటంటే ఒకటే కాదు, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి. ఒకటనే చెప్పలేము కదా. దీనివల్ల అన్ని ఇబ్బందులు వస్తాయి సార్.